సేవకులు అనేటువంటి వాళ్ళు ఎప్పుడు ఒకే పద్ధతిలో మూసపోసినట్టుగా ఉండకూడదండి నా నా ఉద్దేశం ప్రకారం.
ఓకే.
ఉదాహరణకి ఒక వ్యక్తి ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం అదే పనిగా సోషల్ మీడియాలో ఇంతమంది దేవుళ్ళు మాకుండగా ఎక్కడో విదేశాల్లో పుట్టినటువంటి మీ యేసుక్రీస్తు గురించి మాకెందుకు అని అడుగుతున్నా. తర్వాత మీది రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చినటువంటి మతం మీది, మాకెందుకు మీ చరిత్ర ఉందా అసలు? మీకు మీ దేవుడి చరి చారిత్రక ఆధారాలు లేవు, మీ బైబిల్ చారిత్రక ఆధారాలు లేవు అంటూ అదే పనిగా ప్రశ్నించడం అటువంటిది కనపడతా ఉంది. ఎవరినైనా మన సేవకుల్ని అలాంటి ప్రశ్నలు అడిగినప్పుడు వాళ్ళు తలకాయించుకొని పోతున్నారు, చెప్పట్లేదు. అంటే వీళ్ళకి ఏమాత్రం కూడా చరిత్ర గురించి అంత ఇంత అవగాహన లేదు, అటు ఆర్కియాలజీ ఎవిడెన్స్ కానీ హిస్టారికల్ ఎవిడెన్స్ కానీ అంత ఇంత చిన్న అవగాహన కూడా లేదు. ఏమీ లేకపోవటం వల్ల ఏంటంటే పది మంది మధ్య చర్చ జరిగినప్పుడు మనం వాళ్ళకి సరైనటువంటి రీతిలో ఆన్సర్ చెప్పకపోతే యేసుక్రీస్తు గురించి మనం పరిచయం చేయలేము.
ఓకే.
నేను ఏగాడికి బైబిల్లో ఉన్నటువంటి యేసుక్రీస్తు గురించి మాత్రమే చెబుతానండి అని మీరు అదే మాటలు చెప్పుకుంటా పోతే అతని మనసులో ఉన్న సందేహాలు ఎలా తీరాలి?
హ్మ్. హ్మ్.
అంటే నేనేం చెప్తానంటే కేవలం బైబిల్ ఒక్కటి మాత్రమే కాదు, బైబిల్కి సంబంధించి యేసుక్రీస్తుని మనం స్ట్రాంగ్గా అవతల వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాలి అని అంటే వాళ్ళకి వాళ్ళు యేసుక్రీస్తుని యాక్సెప్ట్ చేయడానికి ఏమేమి ఆటంకాలు ఉన్నాయి అక్కడ ఆటంకాలను మనం ఐడెంటిఫై చేసి ఆ సందేహాలను మనం రుజువులతోటి, చారిత్రక ఆధారాలతోటి, ఆర్కియాలజీ ఎవిడెన్స్ తోటి కనుక మనం వాటిని నివృత్తి చేయగలిగితే అప్పుడు వాళ్ళు ఆ యేసుక్రీస్తుని యాక్సెప్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
నా అంటే నేను చెప్పాను ఆల్రెడీ, వాళ్ళు ఏదైతే చెప్తున్నారో కొన్ని ఆర్కియాలజీ ఎవిడెన్స్, హిస్టారికల్ ఎవిడెన్స్ నేను వివరించి చెప్పి, ఇదిగో యేసుక్రీస్తు ఒక తెల్లటి చిన్న మరక కూడా లేనటువంటి ఒక తెల్లటి వస్త్రం లాంటి వాడు, ఇదిగో మీరు చెబుతున్నటువంటి గొప్పగా చెబుతున్నటువంటి వాళ్ళ క్యారెక్టర్ ఇది, మీ గ్రంథాల్లో ఎలా రాసి ఉంది, బైబిల్లో యేసుక్రీస్తు గురించి ఎలా రాసింది అని కంపారిజన్ చేసి నేను మాట్లాడితే ఆయన అన్న మాట ఒకటి ఉందండి.
హ్మ్.
ఏంటంటే అలా మాట్లాడినటువంటి వ్యక్తి రేపు నువ్వు పరలోకానికి వెళ్ళిన తర్వాత నీ పక్కన నాకు కూడా ఒక బెడ్ ఖాళీ ఉంచు అని చెప్పినటువంటి మాట ఇంటర్వ్యూ అందరూ చూశారు.
హ్మ్.
అంటే ఆయన ఏంటంటే ఆయనలో ఒక ఆలోచన మొదలైంది. అంటే అప్పటి వరకు ఆయన ఏదైతే నిజమని నమ్ముతా ఉన్నాడో దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా మనం రుజువులతో ఆయన ముందు పెట్టినప్పుడు ఆయన హృదయంలో అంతర్మథనం మొదలైంది.
హ్మ్.
యేసుక్రీస్తుని యాక్సెప్ట్ చేసేటటువంటి దిశగా ఆయన ఆలోచన అనేది మొదలైంది.
హ్మ్.
అట్లా నేనేమంటానంటే వ్యక్తులందరూ ఒకలాగా ఉండరు, అందరూ ఒకలాగా ఉండరు, అందరికీ ఇవన్నీ అవసరం లేదు.
ఎస్.
ఆర్కియాలజీ ఎవిడెన్స్, హిస్టారికల్ ఎవిడెన్స్, లేదంటే బైబిల్ చరిత్ర కానీ అవతల ఇతర మత గ్రంథాల గురించి కానీ అందరూ అందరూ పట్టించుకోరు. కానీ ఎవరైతే దానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారో అటువంటి వ్యక్తులు ఎదురైనప్పుడు కూడా వాళ్ళకు కూడా మనం సువార్త చెప్పాలి అని అంటే అంతో ఇంతో మనకి ఆ వాటి మీద కూడా ఒక అవగాహన ఉండాలి అనేది నా అనుభవంతో నేను చెప్తున్నాను, నా ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్తున్నాను.
ఆ!